Sangam ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అశోక్ కుమార్ లెప్రసీ కేసుల గుర్తింపు కార్యక్రమంపై వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలకు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. 17 నుండి 30వ తేదీ వరకు నిర్వహించే లెప్రసీ సర్వే గురించి వారికి పలు సూచనలు చేశారు. ఇంటింటి సర్వేలో కుష్టి వ్యాధిగ్రస్తులను గుర్తించి నివారణకు వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించాలని సూచించారు. అనంతరం లెప్రసీ కేసుల గుర్తింపు కార్యక్రమంపై ఎంపీడీఓ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లానాయక్, ఎంపీడీఓ షాలెట్, ఎంఈఓ జానకీరామ్లతో కన్వర్జేషన్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణాధికారి కొండయ్య, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఎల్సిడిసి కార్యక్రమం మన పిహెచ్సి సంఘంలో నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం వచ్చేసి ఈ నెల 17వ తేదీ నుంచి 30వ తేదీ వరకు, అంటే 2 వారాల రోజులు ఈ ఎల్సిడిసి క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది సెంట్రల్ ప్రోగ్రామ్ అండి. ఈ ఎల్సిడిసి అనేది లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయినింగ్, అంటే ప్రతి ఒక్కరికి కూడా లెప్రసీ అనేది ఆ మచ్చలు కానీ అలా ఉండడం అనేది చెక్ చేసుకునేసి ప్రతి ఒక్కరిని కూడా సర్వే చేసేసి ఎప్పుడు కూడా లెప్రసీ అనేది లెప్రసీ ఎరాడికేటెడ్ కోసమే మనకు ఈ క్యాంపెయిన్ అనేది ప్రతి సంవత్సరం ప్రతి 6 నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటుందండి. దీనికి ప్రతి ఒక్కరిని కూడా మనం టీం మెంబర్స్గా డివైడ్ చేస్తున్నాము. మన ఆశా కార్యకర్తలు అందరూ కూడా డివైడ్ చేసాము మన మండలం కింద అనేసి. ఈ దీని యొక్క మెయిన్ లక్షణాలు వచ్చేసి రంగులేని ఇప్పుడు స్పర్శ లేనటువంటి మచ్చలు అనేది ప్రధానంగా ఉంటాయి. దాంతోపాటు కనురె బొమ్మలు అనేది మిస్ అయ్యి ఉంటాయండి. ఫేస్ కూడా కొద్దిగా కింబ్రిజ్నెస్ లాగా ఉంటుంది. దాంతోపాటు స్పర్శ లేకుండా నడవడము, చెప్పులు అలా వేసుకున్నప్పుడు కూడా కొద్దిగా స్కిప్ అయిపోవడము అలా ఉండి ఉంటుంది. నరాల బలహీనత కూడా ఉంటుంది. ఇది ఈ లక్షణాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరిని స్క్రీన్ చేసి ఎవరైతే కేసెస్ అట్లా ఉంటాయో సస్పెక్టెడ్ కేసెస్ అన్ని కూడా తీసుకొనేసి వాళ్ళని మనం సర్వేకి పంపించేసి ట్రీట్మెంట్ ద్వారా లెప్రసీని ఎరాడికేట్ చేయడం యొక్క మెయిన్ ప్రధాన ఉద్దేశము. ఇదన్నిటి కూడా మనతో పాటు మండలం అధికారులు అంటే ఎంపీడీఓ, ఎంఆర్ఓ కూడా మేము అందిస్తాము. దాంతోపాటు మొత్తం స్క్రీనింగ్ కూడా జరుగుతుంది. ఇక్కడ స్కూళ్ళల్లో కూడా మొత్తం స్క్రీన్ జరిగేసి ఈ 14 డేస్ను కూడా కంప్లీట్ చేస్తామండి. ఇది ఇక్కడ అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. Thank you.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం.
అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya Real Estate Private Limited, Magunta Layout, Nellore.